రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం కలిగిన ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారి భోగి శుభాకాంక్షలు. మీ నల్లమల్లి శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నిషా. I'm general physician doctor. ఈ సంక్రాంతికి ఆ, నాకు పెళ్ళై రెండు రెండు నెలలు అవుతుంది. సో కొత్త అల్లుడు వచ్చారు. అలాగే నాతో పాటు నా కజిన్ ఉన్నారు. సో కొత్త కోడలు వచ్చింది ఇంటికి. సో మా మదర్, ఫాదర్ ఇద్దరు కూడా అనుకొని, ఇంట్లో అందరు చుట్టాలు, అత్తయ్య, మామయ్య వాళ్ళు అందరు కలిసి కొత్త అల్లుడికి, కొత్త కోడలికి మంచిగా సంక్రాంతి విందు అనేది ఏర్పాటు చేయాలనుకున్నారు. కాబట్టి ఒక నూట ముప్పై రకాలతోని వింత వింత వంటకాలన్నీ చేసి కొత్త అల్లుడికి, కొత్త కోడలికి అందరూ కూడా, చుట్టాలందరూ కూడా, మా అక్కలు, బావలు, ఆ, మామయ్య, అత్తమ్మ, పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా కలిసి, అందరూ కలిసి ఇంట్లో వంటకాలు చేసుకొని వచ్చి, ఇంట్లో భోజనం మాత్రమే అందరికీ వింత ర- వింత వింత రకాలుగా వంటలు చేసి అల్లుడికి, కోడలికి, కూతురికి, మేనల్లుడికి అందరికీ కలిపి ఆ, చాలా గ్రాండ్గా మంచిగా చేశారు. చుట్టాలందరికీ రెండు ఒక్క రోజు సంక్రాంతి పండగ కాస్త నాలుగు రోజులు సంక్రాంతి పండగ తయారైంది. అందరూ ఇక్కడే ఉన్నారు, మంచిగా ఆడుకుంటూ చేస్తూ. సో గ్రాండ్గా బాగా సెలబ్రేట్ చేశారు మా అమ్మ నాన్న. Thank you.
Last time me sister వాళ్ళకి
లాస్ట్ టైం కూడా మా అక్కలు ఇద్ద ఇద- ఇద్దరు అక్కలు, ముగ్గురు అక్కలు, ఒక అన్నయ్య ఉండే. సో వదినకి, బావలకి, అందరికీ కలిపి కూడా నలుగురికి ఇలాగే వంటకాలు చేశారు. లాస్ట్ టైం నూట ఇరవై రకాల వరకు చేశారు. ఈసారి కాస్త నంబర్ పెరిగింది. ఒక నూట ముప్పై, నూట ముప్పై ఐదు వరకు చేశారు. అన్ని అన్ని రకాల వంటకాలు చేశారు. అప్పుడేమో ఓన్లీ ఇండియన్ ట్రెడిషనల్ వంటకాలు చేశారు. ఈసారి కొత్త రకం వంటకాలు కూడా ట్రై చేసి అన్ని రకాల వంటకాలు చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేఘ్నా. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు మేము ఇక్కడ సంగారెడ్డికి ఆ, మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆ, ఎందుకంటే సంక్రాంతి అందరితో కలిపి ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవడానికి. ఇక్కడ మాకు ఆ, చాలా మర్యాదగా అందరినీ, మా ఇద్దరిని కూర్చోబెట్టి, ఆ, వంద పైగా రకాలని వడ్డిచ్చి, వాళ్ళకి వాళ్ళే ప్రేమతో చేసి అన్నీ వడ్డిచ్చి, వెజ్, నాన్ వెజ్ ఇలాగా మనకి ట్రెడిషనల్ ఐటమ్సే కాకుండా అవకాడో టోస్ట్ అని చెప్పి అందరూ వాళ్ళు ప్రేమగా చేశారు వాళ్ళకి వాళ్ళు. అది చాలా సంతోషాన్ని ఇచ్చింది మాకు. Wish you all a very happy Pongal.
నమస్కారం అండి అందరికీ. Wish very happy Sankranti. ఆ, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మా అత్త మామ వాళ్ళని ఇక్కడ సంగారెడ్డికి రావటం జరిగింది. ఎవ్రీ ఇయర్ మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి. ఆ, అసలు ఇప్పటి వరకు మిస్ అయిందంటూ ఏం లేదు. బట్ నేను కూడా మాకు మా అక్క వాళ్ళ బావ వాళ్ళది కూడా లాస్ట్ ఇయర్, అటు ముందు ఇయర్ కూడా చేసాం ఇట్లాగే. సో ఈసారి నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నేను నన్ను కూర్చోబెట్టి తినిపించారు అత్త మామ వాళ్ళు. అండ్ ఈసారి every year one nought eight, one twenty అనుకుంటే ఈసారి నూట ముప్పై ఐదు వరకు వచ్చాము. ఈసారి నేను వచ్చానని మళ్ళీ నా కోసం ఇంకొక పది వెరైటీలు నా కోసం, కొ- కొత్త అల్లుడి కోసం యాడ్ చేశారు.
ఈసారి ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్సే కాకుండా మా మామయ్య స్పెషల్గా అవకాడో టోస్ట్ చేశారు, మా అక్క మెక్సికన్ ఆమ్లెట్ చేసింది. అండ్ డెఫినెట్లీ ఫ్యామిలీ యాడ్ అవుతున్న కొద్దీ ఇంకొంచెం ఆనందం యాడ్ అవుతుంది మా ఫ్యామిలీలో. ఇంకొక ఇద్దరు యాడ్ అయ్యారు ఈసారి మా ఫ్యామిలీలో, ఇంకా కొంచెం ఆనందం తెచ్చారు వాళ్ళిద్దరు కూడా. అందరం కలిసి సెలబ్రేట్ చేసుకొని ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు యాడ్ అయ్యారు, కలిసి పతంగులు ఎగరేసుకోవడం కానీ ఆటలు ఆడుకోవడం కానీ అన్నీ చక్కగా అన్నీ బాగా చేశారు ఇక్కడ.
నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ రాయ్. నేను ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ డాక్టర్ని. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ అందరము కలిసి ఎందుకు వచ్చామంటే స్పెషల్ ఒకేషన్ ఏంది అంటే సంక్రాంతికి సంక్రాంతికి వచ్చాము. అంటే కొత్తగా పెళ్ళయింది, ఇక్కడ రావడం జరిగింది. బట్ ఇంకా ఈ సంక్రాంతి నాకు ఎందుకు ఇంత స్పెషల్ అయింది అంటే కొత్తగా పెళ్ళయింది, మాకు టూ టూ త్రీ మంత్స్ అయింది పెళ్ళయి. బట్ ఇక్కడ నాకు కొత్తగా ఏంటి జరిగింది అంటే ఒక నూట ముప్పై రకాల వంటకాలు చేసి మా అత్తగారు, అంటే చా లాస్ట్ టైం కూడా తన పెద్ద అల్లుడు కూడా ఇలా చేయడం జరిగింది. తన మళ్ళీ తన చిన్న చిన్న అల్లుడు కూడా చేయాలని చెప్పి ఇలా చేశారు. నాకు ఇది కొత్త అనుభూతి అండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే
అంటే నూట ముప్పై రకాల
కానీ చాలా రకాలైన వంటకాలు చేశారు. దాంట్లో పది పది రకాల నాన్ వెజ్, వెజ్, స్వీట్స్. అంటే ఇది ఎలా చేశారంటే అందరు చుట్టాలు అందరు కలిసి అందరూ అనుకొని చేయడం జరిగింది. అంటే పండగ టైంలో ఇలా చేయడం అనేది అంటే చుట్టాలు ఎంత బాగా కలిసి ఉంటున్నారనే మనకి సంకేతం లాంటిది ఇది. ఎందుకంటే ఒకలే చేయలేరు ఇదంతా. సో పండగ లాంటివి ఇలాంటి వాటికి ఎంత కలిపి ఉంచుతారనేది కూడా మనకి సిగ్నిఫికెన్స్ ఉంటుంది. సో ఈ సంక్రాంతి నాకు కొంచెం స్పెషల్ అయింది, అందుకనే
ఎట్లా అనిపించింది మీకు అంటే ఇదంతా ఈ
ఇది చాలా ఆనందంగా ఉందండి నాకు చూసి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం నాకు ఇట్లా ఇంత లైక్ ఇలాంటి ప్రేమ అభిమానాలతో ఇంత సంతోషంగా అందరు కలిసి చేసుకోవడం అనేది బాగుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.